Khaidi no one fifty సినిమాతో తెలుగు తెరపై అదిరిపోయే రీ ఎంట్రీ ఇచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు. సినిమా చాలా బాగుంది. తెరపై మిమ్మల్ని చూస్తుంటే మీ వయసు ముప్పై ఐదు అని ప్రేక్షకులు ఫిక్స్ అయిపోవడం ఖాయం. మీ డ్యాన్సులలో గ్రేస్ తగ్గలేదు, మీ కళ్ళల్లో మెరుపు తగ్గలేదు, మీ డైలాగ్స్లో పదును తగ్గలేదు, మీ కామెడీ టైమింగ్లో చిన్న తేడా కూడా రాలేదు. తెరపై ఇంకెవరెవరున్నారో కూడా చాలా మంది ప్రేక్షకులు పట్టించుకోలేదు. నేను కూడా. కళ్ళు మీ మీదే నిలిచిపోయాయి. మీ కళ్ళల్లోనే ఏదో పవర్ ఉంది. చిరంజీవి గారు పదేళ్ల తర్వాత తెరపై కనిపించినా ప్రేక్షకులు మిమ్మల్ని ఇంద్ర ఘరానా మొగుడు సమయంలో ఎలా ఆదరించారో ఇప్పుడు మిమ్మల్ని అలాగే ఆదరిస్తున్నారు. దీనికి కారణం పునాదురాల నుంచి మీరు వేసుకున్న పునాది, మీ శ్రమ, మీ పట్టుదల, ఒళ్ళు హూనమయ్యేలా మీరు కష్టపడి చేసిన డ్యాన్సులు, వీటన్నిటికీ తోడు మీ బామర్ది అల్లు అరవింద్ గారి వ్యూహ రచన సామర్థ్యం. ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన కొణిదెల శివశంకర్ ప్రసాద్ అనే యువకుడు అసాధారణ విజయాలు సాధించడం వెనుక, మెగాస్టార్గా ఎదగడం వెనుక లక్షలాది మంది తమ్ముళ్ళ అభిమానంతో పాటు దైవ అనుగ్రహం కూడా ఉంది సార్. మీరే ఇంటర్వ్యూలలో చెప్పారు ఇదంతా నా పూర్వజన్మ సుకృతం అని. అది ముమ్మాటికి నిజం సార్. మీరు గత జన్మలో దేవుడికి బంగారు పూలతో పూజ చేయడమే కాదు, అంతకు మించి ఎన్నో సుకృతాలు అంటే మంచి పనులు చేసి ఉంటారు. అందుకే భగవంతుడు మిమ్మల్ని ఇంత బాగా చూసుకున్నాడు. మనకి దేవుడు పరీక్షలు పెడుతుంటాడు అని మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు. అంటే కొందరిని పేదవారిగా పుట్టిస్తాడు, కొందరిని ధనవంతులుగా పుట్టిస్తాడు, కొందరిని పేదరికంలో పుట్టి అత్యంత ధనవంతులయ్యేలా చేస్తాడు. వీళ్ళల్లో ఎవరు మంచి పనులు చేస్తారు, ఎవరు ధర్మాన్ని పాటిస్తారు, ఎవరు తన కోసం జీవిస్తారు, ఎవరు తోటి వారికి సాయం చేస్తారు అని దేవుడు ఒక కంట గమనిస్తూనే ఉంటాడు. మీరు మీకున్న గొప్ప మనసుతో ఇప్పటికే బ్లడ్ బ్యాంకులు, ఐ బ్యాంకులు స్థాపించి ఎంతో మందికి ప్రాణదానం, దృష్టిదానం చేశారు. మీకున్న మంచి మనసుకి మీరు ఇంతకన్నా ఎన్నో రెట్లు మంచి పనులు చేయగలరు సార్. ఖైదీ నెంబర్ నూట యాభైలో మీరు రైతుల సమస్యల్ని గుండెలకు హత్తుకునేలా చెప్పారు. మీరు రైతుల కోసం ఏమైనా చేయకూడదా సార్? ఆత్మహత్యలు చేసుకునే రైతులకి భరోసా ఇవ్వడం దగ్గర నుంచి వ్యవసాయం లాభసాటిగా మార్చడం దాకా ఎన్నో పనులున్నాయి. వీటిలో మీ వంతు ప్రయత్నం మీరు చేస్తే ఎంత గొప్పగా ఉంటుంది. ఆంజనేయ స్వామి ఎంత సంతోషిస్తాడు. మీరు ఇంకా కనీసం పదేళ్లు సినిమాలో నటించగలరు. దేవుడు మీకు ఆ శక్తినిచ్చాడు. ఈ పదేళ్లు మీ సంపాదించే డబ్బులో పదో వంతు ప్రజల కోసం ఖర్చు పెడితే ఎంత బాగుంటుంది. దీన్ని ఈ ఖైదీ నెంబర్ నూట యాభైతోనే మొదలు పెడితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆత్మహత్యలు చేసుకున్న నూట యాభై రైతు కుటుంబాలకు సాయం చేయడమో లేదా లేదా ఒక యాభై హాస్టళ్లలో పిల్లలకి మెరుగైన వసతులు కల్పించడమో లాంటి పనులు చేస్తే గొప్పగా ఉంటుంది సార్. ఒక్కసారి ఆలోచించండి. మీరు తలుచుకుంటే అద్భుతాలు చేయగలరు. భగవంతుడు మీకు ఆ శక్తినిచ్చాడు, మంచి మనసునిచ్చాడు. ఖైదీ నెంబర్ నూట యాభైతో హీరోగా సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన మీరు సేవా కార్యక్రమాలలో కూడా సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టాలని మీ అశేష అభిమానులు కోరుకుంటున్నారు. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తే మిమ్మల్ని అభిమానించే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని దేవుడితో కొలుస్తారు. ఒక్కసారి ఆలోచించండి. ఇది వీరాభిమానుల ఆవేదన. ఇప్పుడు నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే ఈ వీడియోని మీరు అందరూ షేర్ చేయండి.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో అప్డేట్స్ ఈ ఛానల్ నుండి మీరు పొందగలుగుతారు. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.